రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. అయితే supreme court దీనికి సంబంధించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దంటూ supreme court వ్యాఖ్యలు చేసింది. అయితే దీంట్లో ప్రధానంగా కనుక చూస్తే కల్తీ నెయ్యి లడ్డూ తయారీలో వాడారని ఏ విధంగా మీరు నిర్ధారిస్తారు? అదేవిధంగా జూలై ఆరు జూలై పన్నెండో తారీఖు ట్యాంకర్లలో ఏదైతే పాల ట్యాంకర్లలో కల్తీ జరిగింది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారో, ఈ ఆ ట్యాంకర్లని లడ్డూ తయారీలో వాడారా లేకపోతే నెయ్యిని వాడారా లడ్డూ తయారీలో? వాడకుండా మీరు ఏ విధంగా చెప్తారు? లేదా మీరేమైనా ఊహాగానాలతోటి ఊహించుకొని చెప్తున్నారు? ఎందుకంటే సాధారణంగా ఈరోజు కల్తీ జరిగింది కాబట్టి ఈరోజు ఉన్నటువంటి నెయ్యిలో కానీ పాలలో కానీ సో ఖచ్చితంగా ముందు రోజు కూడా జరుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ముఖ్యమంత్రికి ఉండుండొచ్చు. దాంట్లో దాన్ని ఎవరో కూడా తోసిపుచ్చలేనటువంటి అంశం. సో అయితే విచారణ పూర్తి కాకుండా ఇరవై ఐదు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, ఇరవై ఆరు సిట్టు విచారణకి ప్రభుత్వం అనుమతిచ్చింది. అయితే విచారణ పూర్తి కాకముందే ఏ విధంగా మీరు చెప్తారు, ఏ విధంగా కల్తీ జరిగిందని చెప్పి చెప్తారు? ఒకవేళ ఎన్డీడీబీ రిపోర్ట్లో వచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో విచారించి చెప్పాల్సిన బాధ్యత మీకుంది కదా అని చెప్పేసి supreme court అయితే ఏపీ ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించినట్టు తెలుస్తోంది. సో మొత్తానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే సిట్టు విచారణ జరుగుతుందో మరి ఈ సిట్టు సంబంధించిన అధికారులు ఒకవేళ మారుస్తారా, సిట్టు విచారణ జరుగుతుందా, లేకపోతే ఏదైనా కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిగేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేసిన తర్వాత సిట్టు దర్యాప్తు సంస్థ కూడా ప్రభావం అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్చేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఇంకొక వాదన కూడా వినపడుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా supreme court వ్యాఖ్యలైతే ఇటు కూటమి ప్రభుత్వానికి కాస్త ఇబ్బందికరంగా మారాయని చెప్పుకోవచ్చు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ దేవదేవుడే ధర్మాసన రూపంలో చెప్పాడంటూ భూమన కరుణాకర్ రెడ్డి కూడా దీని మీద వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ అంశాలు మొత్తం చర్చిద్దాం. ఇదే ఇవాళ hot topic. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం మోకా ఆనంద్ సాగర్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఎస్కే బాజీ గారు, బీజేపీ అధికార ప్రతినిధి మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కాకుమాను రాజశేఖర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అండ్ ముందుగా కాకుమాను రాజశేఖర్ గారితో మాట్లాడదాం. రాజశేఖర్ గారు, గుడ్ మార్నింగ్ అండి. యా రాజశేఖర్ గారు, supreme court చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు? అంటే కల్తీ జరగలేదని అయితే supreme court చెప్పలేదు, మీరు ఏ విధంగా జడ్జి చేస్తారు అని చెప్పేసి మాత్రమే ప్రభుత్వాన్ని ప్రశ్నించింది.
ప్యానల్లో ఉన్నటువంటి బాజీ గారు కూడా ముందుగా నమస్కారాలు. అంటే supreme court చేసినటువంటి వ్యాఖ్యానాల్లో చూస్తా ఉంటే మేము ఏదైతే మొదటి నుంచి మాట్లాడుతూ ఉన్నామో వాటన్నిటి అర్థం పట్టినట్టుగా ఉంది. మేము అవే ప్రశ్నలు అవే మాటలు అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అది ఎవరికైనా supreme court లో అయినా హైకోర్టు అయినా లేదా బయట అయినా వచ్చేటువంటి అనుమానాలే. కాకపోతే ఇక్కడ supreme court లో అత్యున్నత న్యాయస్థానంలో కూడా అవే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం చూసాం. దానికి సమాధానం చెప్పలేకపోయినటువంటి టీటీడీ తరపున ఉన్నటువంటి లాయర్ గారు లోధా గారు కూడా మరి ఓ సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారంటే ఇక అది అక్కడే అర్థమవుతూ ఉంది, అది వాస్తవికతకు ఎంత దగ్గర ఉంది అనేటువంటిది కనపడతా ఉంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే supreme court మాట్లాడిన మాటల్లో వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యల్లో కనీసం దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలి. అనేక క్వశ్చన్. ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్ అనేటువంటిది నెయ్యిదా లేకపోతే లడ్డుదా? ఒకవేళ నెయ్యిదైతే అది వాడారా? అది వాడినటువంటి ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? మరి వెనక్కి తిప్పి పంపాము అని చెప్తా ఉన్నా, వెనక్కి తిప్పి పంపినప్పుడు మరి ఎలా వాడతారు? చాలా స్పష్టంగా వెనక్కి తిప్పి తిప్పి పంపామన్నారు. వెనక్కి తిప్పి పంపడం అనేటువంటిది మేము అధికారంలో ఉన్నప్పుడు పద్దెనిమిది సార్లు జరిగితే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు పద్నాలుగు పదిహేను సార్లు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వెనక్కి తిప్పి పంపారు. ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియలో భాగమే ఇదంతా వెనక్కి తిప్పి పంపడం అనేది. ఎందుకంటే మూడు రకాలైనటువంటి టెస్టులు చేసి మాత్రమే లోపలికి అలౌ చేస్తారు. మరి లోపలికి అలౌ చేశారంటే అన్ని టెస్టులు అయినట్టే కదా. మరి టెస్టులో మరి ఒకవేళ ప్రూవ్ కాకపోతే అవి మంచిది కాదని తేలితే మరి ఎందుకు లోపలికి వచ్చినాయి, ఎలా వచ్చినాయి లోపలికి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి నిర్వాహకం ఇదంతా కూడా. ఒకవేళ ఆ టెండర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు టెండర్ వేయచ్చు, కానీ సప్లై జరిగింది ఎప్పుడు? ఈ సప్లై వీళ్ళు ఆరోపణలు చేస్తున్నాయి. కానీ ఏది ఏమైనా కానీ అండి, ఇప్పుడు మొట్టమొదటి నుంచి మేము ఏమంటున్నామంటే ఒక సమాజంలో అన్రెస్ట్ క్రియేట్ చేయకూడదు, సమాజానికి సంబంధించినటువంటి అంశం, రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కాదు, ఇది మతాలకు సంబంధించినటువంటి అంశం. చాలా సున్నితంగా, చాలా జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే మాట్లాడాలి తప్పితే, మీరు మీకు బ్రహ్మనాయుడు గారు మీకు కూడా తెలిసినది, ఈ దేశ భద్రత కోసం లేదా దేశం అల్లకొల్లోలం కాకూడదను, దేశం అలజడి కాకూడదను కొన్ని విషయాల్ని దాస్తూ ఉంటారు, అవి తేలేవారు
అవును,
సహజంగా. ఎందుకు ఈ విషయాన్ని మనం బయట పెడితే అంటే భారతదేశ ప్రభుత్వమే చేస్తుంది, అది ఎవరో కాదు. ప్రభుత్వం ఏం చేస్తుంది, కొన్ని విషయాలని అవి మాట్లాడబోయే ముందు, ఇప్పుడు ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా పెద్ద విపత్తు జరిగినప్పుడు ఆడ ఒక వెయ్యి మంది చనిపోతే ఒక వంద మంది చనిపోయారని వార్తల్లో వింటుంటాం సహజంగా.
గోప్యంగా ఉంచుతారు,
ఎందుకు? ప్రజలు ఆందోళనకు గురవుతారు, భయాందోళనకు గురవుతారు.
భయాందోళనకు గురవకూడదు అని.
ఇప్పుడు మన కోవిడ్ టైంలో లక్షల మంది చనిపోయినా కూడా కొద్ది మందిని చూపిస్తూ ఉంటారు సహజంగా. ఎందుకంటే భయాందోళనకు గురి కాకూడదని ప్రజలు సంక్షేమం కోసం చేస్తారు తప్పితే వాళ్ళు ఏదో అబద్ధం ఆడాలని చెప్పరు. కానీ ఇక్కడ జరిగిందేంటి, నీకు ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక్కసారిగా అది విరుచుకుపడడం అనేటువంటిది అది ప్రజల ఆందోళనకు గురయ్యారు ప్రపంచవ్యాప్తంగా, ఒక దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడు కేవలం మత రాజకీయాలకి పరిమితమైతే ఈ భారతదేశంలో అన్ని వర్గాలు ప్రజలు, అన్ని మతాల ప్రజలు ఎలా జీవిస్తారు, జీవించాలని ఎందుకు కోరుకుంటారు ఈ భారతదేశంలో? ఈ భారతదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి మరి ఇంకొక దేశం కావాలని కోరుకుంటారు సహజంగా. ఏ విధంగా బంగ్లాదేశ్ విడిపోయింది, ఏ విధంగా పాకిస్తాన్ విడిపోయిందో అదే విధంగా ఈ మత ఛాందసవాదులు ఇలాంటి విధానాలు కొనసాగితే రాబోయే రోజుల్లో జరగబోయేది కూడా అదే. ప్రత్యేకమైనటువంటి దేశాన్ని కోరుకోవాల్సిన పరిస్థితి కొన్ని వర్గాలు అనుకోవాల్సిన పరిస్థితులు, కోరే పరిస్థితులు వస్తాయి. ఇలాంటి రాకూడదు. నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు supreme court అసలు నిజంగా సిగ్గు శరం ఉంటే ఈ పాటికి డిప్యూటీ సీఎం సీఎం రాజీనామా చేయాలి. వాళ్ళు వాళ్ళు నిజంగా తల వంచుకోవాలి ఈ ఆరోపణలు చేసి ఇంత గందరగోళాలను సృష్టించినందుకు, ఎలాంటి ఆధారాలు లేకుండా. ఇప్పుడు అందుకే ఇప్పుడు సిట్ వేశారు. సిట్ వేసి సిట్ వేసింది దేనికండి? విచారణ చేయడానికి, విచారణ చేసి దోషులు ఎవరో పట్టుకోవడానికి, వాళ్ళు శిక్షించటానికి.
అవును
కానీ సిట్ వేయక ముందే దోషులు ఎవరో నువ్వు నిర్ధారించిన తర్వాత what is the fun? ఎందుకు వేసినట్టండి సిట్? ఎందుకు వేసినట్టు? పైగా ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాదు, దేశానికి సంబంధించినటువంటి అంశం, అంతర్జాతీయ స్థాయిలో పోయినటువంటి అంశాన్ని సిబిఐ విచారణ కావాలని మేము కోరుతాం.
అవును
నువ్వు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఈ సంస్థనేస్తే ఏం న్యాయం జరుగుతుంది? నువ్వు ఆల్రెడీ ఒక ముఖ్యమంత్రి హోదాలో, డిప్యూటీ సీఎం హోదాలో ఫలాని వాళ్ళు తప్పు చేశారు అని నువ్వు చెప్పిన తర్వాత సిట్టు వీళ్ళు చేయలేదని ఎలా చెప్తారండి? చెప్పేటువంటి అవకాశమే లేదు. ఏదో ఒక విధంగా గోతులు తవ్వాలని ఏదో ఒక విధంగా దాన్ని ప్రూవ్ చేసేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఏదో ఒక తప్పుడు సాక్ష్యాలతోటి వాళ్ళు చేస్తారు తప్పితే వేరే విధంగా చేయడానికి కూడా అవకాశం లేదు. ఒకవేళ సిట్టు నిజాయితీగా పనిచేసినా కూడా వాళ్ళకి స్థానభ్రంశం కలుగుద్ది, వాళ్ళు అక్కడ ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉండదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నిజ నిజాలు తేలాల్సిన అవసరం. నిజ నిజాలు తేలితేనే ఎవరు అనేటువంటి దాని మీద ఇప్పుడు
అంటే ఇప్పుడు కల్తీ కల్తీ జరగలేదు అని మీరు నమ్ముతున్నారా రాజశేఖర్ గారు?
మేమేమి ఇప్పుడు ఎక్కడ కూడా మేమేం రాజీ పట్టలేదు. మేము మేమేంటున్నాం, దానికి ఒకవేళ జరిగితే బాధ్యుల్ని శిక్షించాల్సిందే, ఎంతటి వారినైనా వదిలిపెట్టకూడదు అనేటువంటి మాట మేము చాలా
ఓకే ఓకే సో మీరు మీరు జరిగింది అని చెప్పటం లేదు, జరగలేదు అని చెప్పటం లేదు, విచారం చేసి వాస్తవాలు బయటికి తీయండి అని చెప్తున్నారు.
ఇప్పుడు అదేనండి. దానికే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏ విధంగా ప్రకటన చేశారు, ఆధారాలు లేకుండా మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అని అడుగుతున్నారు కదండి, దానికేం సమాధానం చెప్తారు? ముఖ్యమంత్రి హోదాలో ఒక్కసారిగా మరి జరిగింది అని ఎలా చెప్తారండి? అసలు లడ్డులో కలిసిందా కలవలేదా, అవి వెనక పంపారని ఒకళ్ళు, కలిసిందని ఒకళ్ళు. ఇప్పుడు ఒక ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు అధికారికంగా అందులో కలవలేదు అని ఆయన చెప్తే, ఆయన వెజిటబుల్ ఫ్యాట్ అని ఆయన చెప్తే, ఈయన యానిమల్ ఫ్యాట్ అని వెరీ నెక్స్ట్ డే ఈయన ఒక మాట, దాని తర్వాత డిప్యూటీ సీఎం గారు ఒకటిస్తారు. ఇది ఎలాగో చెప్పండి మీరు. అది ఇప్పుడు నేనంటుంది అధికారికంగా ఇచ్చినటువంటి ప్రకటనకే శాంటిటీ ఉంటుంది. వాళ్ళ మాటనే తీసుకుంటే ఈవో మాట ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా ఎవరెన్ని మాటలు మాట్లాడినా కూడా టోటల్ గా నేనైతే ఒక్కటి సార్, ఇప్పుడు ఆ ఎపిసోడ్ లో supreme court లో జరిగినటువంటి చంపపెట్టు లాంటిది ప్రభుత్వానికి, అది వాళ్ళు గుర్తించాలా. ఎప్పుడైనా తొందరపడి మాట్లాడకూడదు. సమాజానికి సంబంధించి రాజకీయంగా ఏముందండి, నేను ఒక మాట అంటాను, వాళ్ళు ఒక మాట అంటారు, రాజకీయం మనం సవా లక్ష మాట్లాడుకుంటాం.
అవును
ప్రజలకు కూడా తెలుసు ఇవన్నీ ఉత్తమ మాటలే, వీళ్ళు మాట్లాడే మాటలన్నీ ప్రజలకు కూడా తెలుసు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు తిట్టుకోవడం ఏంటో, వీళ్ళు మాట్లాడుకోవడం ఏంటో ప్రజలు గమనిస్తానే ఉన్నారు. కానీ ఇది అది కాదండి, దేవుడికి సంబంధించి ఈ అంశంలో అతి సున్నితమైనటువంటి అంశం.
అవును.
ఈ అంశాన్ని మనం మాక్సిమము మనము దానికి ఒక శాంటిటీ ఉండాలా, దా దానికి ఒక నిజ నిర్ధారణ మరి అయ్యాకనే ఒక మాట మాట్లాడితే దానికి అందంగా ఉంటుంది. కాకపోతే నేనేమంటానంటే ఈ భారతదేశంలో ఒకప్పుడు గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం సార్ ఇతర దేశాలకు పోతే, ఈ రోజు సిగ్గుపడుతున్నామండి, ఈరోజు సిగ్గుపడుతున్నాం. ఈ దేశంలో ఉన్న పరిస్థితులు, ఈ జరుగుతున్న విషయాలు, ఇక్కడ మత ఛాందసవాదులు ఏ విధంగా ఈ దేశాన్ని పాలిస్తా ఉన్నారో, ఈ దేశంలో అన్రెస్ట్ క్రియేట్ చేస్తా ఉన్నారో ఈ ఒక్క లడ్డు వివాదంతో తేలిపోయింది. ప్రపంచ దేశాలు ప్రపంచ దేశాలు గమనిస్తా ఉన్నాయి సార్.
అంటే రాజశేఖర్ గారు, ఒకవేళ విచారణలో గనక కల్తీ జరగలేదు అనేటువంటిది గనక తేలితే ఖచ్చితంగా అప్పుడు ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలను ఖచ్చితంగా తప్పుపట్టాలి. ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో నిజంగా సిగ్గుపడాల్సిన అంశం. ఒకవేళ జరిగింది అని తేలితే పరిస్థితి ఏంటి?
ఒక్క సార్, నేను బ్రహ్మనాయుడు గారు, నేను ఒక్క మాట చెప్తాను సార్. లడ్డు విషయంలో కల్తీ జరిగిందో జరగ తర్వాత లడ్డు విషయంలో ఎక్కడ ఎవరు కంప్లైంట్ లేవు, ఎక్కడ ఎవరికి ఇబ్బంది పడింది లేదు, ఎవరు ఆ కోల్పోయింది లేదు, ప్రాణాలు కోల్పోయి మరొకటి జరిగింది లేదు, ఎక్కడ కూడా కంప్లైంట్స్ అనేది లేదు. సరే, అది అలా ఉంచండి. కానీ ఒక లడ్డు విషయంలో ఇంత రాద్ధాంతం చేసినటువంటి ఈ భారతదేశంలో బీజేపీ పార్టీ దగ్గర నుంచి వాళ్ళ కలిసి ఉన్నటువంటి పార్టీలు మణిపూర్లో ఒక మహిళను, క్రిస్టియన్ మహిళను బట్టలోడ తీసి నడి రోడ్డు మీద తిప్పుతా ఊరేగిస్తా ఉంటే ఏమయ్యారండి వీళ్ళంతా? ఏమయ్యారు? ఈ భారతదేశంలో ఏం జరుగుతుంది? మహిళలకు రక్షణ లేదా? మహిళల్ని నడి రోడ్డు మీద క్రైస్తవులు అనే పేరు మీద తిప్పుతారా? హిందువులకు ఒక చట్టము, క్రైస్తవులకు ఒక చట్టం, ముస్లింస్లకు ఒక చట్టం ఉందండి ఈ భారతదేశంలో? ఏం జరుగుతుంది ఇక్కడ? దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? దాని మీద ఇంత ఉద్యమం ఎందుకు చేయలేదు? ఏ కులమైనా ఏ మతమైనా మహిళలను గౌరవించాలి. అలాంటి మహిళల్ని నడి రోడ్డు మీద బట్టలు తీసి గొలుసులు కట్టి తిప్పుతుంటే చిచ్చి చిచ్చి దౌర్భాగ్యం అని భారతదేశంలో బతుకుతున్నందుకు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇది గుర్తుపెట్టుకోవాలా. ఐక్యరాజ్య సమితి అనేది ఉంది, ప్రపంచవ్యాప్తంగా అనేక కంట్రీస్ ఉన్నాయి, అన్ని గమనిస్తా ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఇలాంటిది కొనసాగితే ఖచ్చితంగా ముప్పు వాటిల్లుద్ది. ఏ ఒక్కరు చూస్తూ ఊరుకోరు, అది గుర్తుపెట్టుకోవాలా. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఇలాంటి అరాచకాలు జరుగుతా ఉన్నాయి. క్రైస్తవుల మీద దాడి, ముస్లింల మీద దాడి ఎందుకు కార్నర్ చేస్తున్నారండి? ఈ మతాల్ని కులాల్ని ఎందుకు కార్నర్ చేస్తున్నారు? బ్రిటిష్ సిద్ధాంతం విభజించి పాలించనేటువంటి ఎందుకు చేస్తా ఉన్నారు? చూడండి, బ్రిటిష్ దేశాన్ని పాలించినటువంటి వ్యక్తి ఎవరండి? ఒక హిందూ, రిషి సునాక్. బా క్రిస్టియన్ కంట్రీ అది. ఆ కంట్రీలో వాళ్ళు ఎలా ఆహ్వానించారండి? సిగ్గుండాల భారతదేశ ప్రజలకు, సిగ్గుండాల. వాళ్ళు ఎంత ఆహ్వానించారు చెప్పండి? ఇదే విధంగా చూడండి, కమలా హ్యారిస్ అమెరికాలో మరి గవర్నర్ గా పనిచేసింది ఆవిడ. అనేక దేశాలు అనేక గవర్నర్లుగా ఉన్నారు మన వాళ్ళు. బా ఈరోజు ప్రెసిడెంట్ గా పోటీ చేస్తా ఉంది ఆమె. మరి ఆమెని ఎందుకు మరి మనం వాళ్ళు ఎందుకు ఆహ్వానిస్తున్నారు? సిగ్గుపడాల. ఆ దేశాలను చూసి సిగ్గు తెచ్చుకోవాలి మనం.
రైట్.
మనం ఎందుకు ఆహ్వానించట్లా? మనం ఎందుకు కులాల మతాలు రెచ్చగొట్టుకుంటున్నాం?
అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ రెచ్చగొడుతుందంటారా మీరు కులాలని మతాలని?
గమనించాలండి, కులాలు మతాలతో కాదు, అన్ని కులాలు మతాలు కలిస్తేనే భారతదేశం.
కాదండి రాజశేఖర్ గారు,
అంతేగాని కొన్ని కులాలను కార్నర్ చేసి కొన్ని కులాలను మరొక పక్కకు వస్తే సరైన పద్ధతి కాదు.
ఎవరు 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 కార్నర్ చేశారు కొన్ని కులాలని?
దాన్ని మేము హర్షించమండి.
ఎవరు రెచ్చగొట్టారు సార్ మతాలని? ఎవరు రెచ్చగొట్టారు ఇప్పుడు?
రెచ్చగొట్టిందంటే మనం లడ్డు వివాదాన్ని ఇంత తతంగం చేశారే, ఏం జరగకపోయినా మరి మణిపూర్లో మహిళల గురించి ఎందుకు చెప్పండి, వీళ్ళు ఎందుకు మాట్లాడట్లేదండి?
అదే రాజశేఖర్ గారు, ఇప్పుడు కల్తీ జరగలేదు అనేటువంటిది కనుక రిపోర్ట్ వస్తే ఖచ్చితంగా మీరు అన్నటువంటి వ్యాఖ్యలన్నీ కూడా యాక్సెప్టబుల్. జరగలేదు అనే రిపోర్ట్ వస్తే, జరిగింది అని వస్తే మీరు చెప్పిన, మీరు ఇప్పుడు ఏదైతే లడ్డు వివాదం సంబంధించి చేసిన వ్యాఖ్యలు అవి not acceptable, అంతే కదా?
ఓకే సార్, బ్రహ్మనాయుడు గారు, నేను ఒప్పుకుంటా మీరు మాటకి. కానీ జరిగిందా జరగలేదా అనేది ఇంకా తెలియలేదు కదండి. తెలియక ముందే మనం ఎందుకు అంత కట్టాలండి ఒకళ్ళకి? మనం ఎందుకు కార్నర్ చేయాలండి? అది చెప్పండి. ఇప్పుడు ఈరోజు ఆ విషయాన్ని బయటకు రాకుండా నువ్వు అది ప్రూవ్ అయ్యాకనే మాట్లాడొచ్చు కదండి. సమాజంలో ఎందుకు అశాంతి క్రియేట్ చేయటం, అన్రెస్ట్ క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం వీళ్ళకి ఏముంది? ఎందుకు మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తారు?
రైట్.